తర్వాత ఆయన డ్రెస్సింగ్ లో కూడా కషాయం కషాయ డ్రెస్ అంటే అది వేశారు కదా, సన్యాసి డ్రెస్.
కొన్నాళ్ళు కొన్నాళ్ళు ఏంటో మరి నాకు అది మేము కూడా సర్ప్రైజ్ అయిపోయాం, మాకు తెలియదు.
ఏంటి దాని వెనక?
మేము నేను I was duty D I G ఉంటున్నప్పుడు శ్రీహరికోట వచ్చారు ఆ ఐలాండ్కి. ఇందిరాగాంధీ కూడా వచ్చింది Sriharikota island launching of satellite. అది అయిన తర్వాత తిరుపతి వెళ్ళాడు ఆయన, అక్కడే డ్రెస్ మార్చాడు.
ఏ ఇయర్లో సార్ అది?
బిగినింగ్లోనే, చాలా ఎయిటీ త్రీ బిగినింగ్లోనే, ఫస్ట్ ఫ్యూ మంత్స్లోనే.
ఓకే.
అప్పుడు నేను ఇంటెలిజెన్స్లో లేను, బట్ ఏంటిలా మార్చాడు అని అనుకున్నాం మేము అందరం. అంటే ఆయనకి ఏదో ఒక, అంటే పరిపాలించేవాడికి ఏ ఏ రిలేషన్షిప్స్ ఉండకూడదు, ఏ వ్యక్తిగత బంధాలు ఉండకూడదు, ఫ్రీగా ఉండాలా. ఇప్పుడు మన మోదీలాగా లేకపోతే యూపీ సీఎం లాగా
యోగా వదిలే.
ఏదో ఏదో అలాంటి మనసులో ఉన్నట్టు ఉంది దానికి. పరిపాలించేవాడికి ఏమి సంబంధాలు ఉండకూడదు. So he must be like a ascetic without any relationship అని అలాగా అలాంటి ఆలోచన వచ్చి అది చేశాడు ఆయన.
పూజలు ఎక్కువ చేస్తారు ఎర్లీ మార్నింగ్ లేదా?
అబ్బాయి లేదు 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 లేనే లేవు లేనే లేవు.
అప్పట్లో చాలా గందరగోళంగా సినిమాలు కూడా తీసి గందరగోళం చూపించేవారు.
చాలా తప్పు, చాలా తప్పు, చాలా తప్పు. మామూలు పూజలు కూడా చాలా మినిమం అని నేను చెప్పాను కదా, ఒక వెంకటేశ్వర స్వామి అంటేనే కొంచెం ఆయనకి డివోషన్. మిగతా పెద్ద టెంపుల్స్కి వెళ్ళడం వెళ్ళడం లేకపోతే ఇంటి దగ్గర బ్రాహ్మణులు వచ్చి పూజలు చేయించడం అవేమీ లేవు.
ఓ అప్పట్లో చాలా సినిమాలు వచ్చినాయి, కృష్ణ ఆధ్వర్యంలో వచ్చినాయి.
జీరో జీరో.
మండలాధీశుడు అని, తర్వాత కృష్ణ గారు కొన్ని సినిమాలు తీశారు ఆయనకి వ్యతిరేకంగా.
అవునవును, వ్యతిరేకంగా.
దాని మీద రియాక్ట్ అయ్యేవాళ్ళు కదా ఆయన రామారావు గారు.
ఏ అబ్బే రియాక్ట్ నేనే ఆయన ఫాలోవర్స్ అయ్యేవాళ్ళు, కానీ ఆయన ఏమీ అయ్యాడు కాదు, పట్టించుకునేవాడు కాదు. ఫిలిం ఫీల్డ్లో ఆయనకి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదండి.
అంటే ఆయనకి యాంటీగా తీశారు కదా,
యాంటీ తీశారు, బట్ ఈ న్యూ వీటి వల్ల ఏంటి ఇంపాక్ట్ ఉంటుంది,
అసలు లైట్గా తీసుకునే వాళ్ళు. అసలు దాని గురించి చర్చ
దాని గురించి పెద్ద చర్చ లేదు, పాడు లేదు. ఈ నెవర్ బాదర్డ్.
సినిమా వాళ్ళతో కొంత గ్యాప్ ఉంది కృష్ణ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ తోటి నాగేశ్వరరావు తోటి అనేది ఒకటి ఉంది కదా, అలాంటిది ఏమన్నా ఉందా?
ఏంటంటే ఏ నాతో నాకేం గ్యాప్ అనిపించలేదు, బట్ వాళ్ళ ఫిల్మ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఉండుంటుందండి, నాకు మరి తెలియవు అవి.
కాదు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ స్టూడియోల విషయంలో ఏదో కొంత గ్యాప్ ఉంది. ఆ తర్వాత ఈయన పిలిచి ఏఎన్ఆర్కి ఆతిథ్యం ఇచ్చాడు అని అంటారు.
అదేం లేదు, ఏనార్కి అని ఆతిథ్యం అదేం లేదు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ల్యాండ్ తీసుకొని మనం వ్యాపారం చేయడం కరెక్ట్ కాదనేవాడు ఆయన. నీకు డబ్బుంటే నువ్వు వ్యాపారం చేయి, గవర్నమెంట్ ఎందుకు అడుగుతావు భూమి, గవర్నమెంట్ ఎందుకు అడుగుతావు ఇంకోటి అది స్టూడియో కానీ భూమి అడిగి అక్కడ నువ్వు కలప వ్యాపారం పెడతావా?
ఇలా ఉండేదానికి. ఈవెన్ అపోలో హాస్పిటల్ కూడా, హాస్పిటల్ కడితే కట్టుకో, భూమి కొనుక్కొని, ఏంటి నువ్వు ఎవరిని ఉద్ధరిస్తున్నావు, గవర్నమెంట్ ఎందుకు అడుగుతున్నావు భూమి అని wanted to cancel that lease.
ఓ
ఆ మూమెంట్లో అన్నపూర్ణ స్టూడియో కూడా,
సో అది
because ఈయన కట్టుకున్నాడు కదా, ఈయన ల్యాండ్ కొనుక్కొని కట్టుకున్నాడు కదా స్టూడియోస్, గవర్నమెంట్ ఏం అడగలేదు కదా. ఆయనకు ఒక ఆ దృక్పథం అన్నిట్లో ఉందండి. అది అది ఎవరు మా అది ఎవరు మార్చడం కూడా కుదరలేదు.
మీకు ఆయనలో కమ్యూనిస్ట్ కనిపించారా, రైటిస్ట్ లెఫ్టిస్ట్ కనిపించారా?
బాగా బాగా కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది ఆయన మీద. నా బుక్లో రాశాను నేను. కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఉంది, డిఎంకే సిద్ధాంతం కూడా ఉంది
ఓ
ఆయన మీద నేను రాశాను. Because Krishna district was a great communist మూమెంట్లో పెద్ద పాత్ర వహించింది కృష్ణా జిల్లా. ఆల్ కమ్యూనిస్ట్ లీడర్స్ ఆ ప్రాంతం వాళ్ళే నేషనల్ లెవెల్లో. చల్లపల్లి, చండ్ర రాజేశ్వరరావు వీళ్ళందరూ అందరూ అక్కడ వాళ్ళే. సో వీళ్ళందరితో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఉంది బాగా ఉంది ఆయనకి.